శ్రీ విజయలక్ష్మి కన్స్ట్రక్షన్స్ వారితో 100% వాస్తు నాణ్యత ప్రమాణాలతో మీ అభిరుచికి తగ్గట్టుగా మీరు మెచ్చే విధంగా 2 BHK, 3 BHK duplex houses with car parking అందుబాటులో కలవు. సంప్రదించండి Shri Vijayalakshmi constructions, proprietor Koona Bharat Vijay, cell 8522064606.
Morning వారి వీధి జంక్షన్, మెయిన్ రోడ్, ఆమదాలవలస.
శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నోతిభిః సీదసాదనం ప్రణో దేవి సరస్వతి వాజేభిర్వాజినీవతి ధీనామమిత్రియవధు. గురుబ్రహ్మ గురుర్విష్ణుర్గురుర్దేవో మహేశ్వరః గురుస్సాక్షాత్ పరబ్రహ్మాస్మై శ్రీ గురవే నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. మనకి సెప్టెంబర్ 7వ తారీఖు 2025 తారీఖు నాడు మనకి రాహుగ్రస్త చంద్రగ్రహణం వస్తున్నది. సంపూర్ణ చంద్రగ్రహణం అంటే ఇది రాత్రి అంటే 7వ తారీఖు నాడు రాత్రి 9 గంటల 54 నిమిషాల నుండి 1 గంట 52 నిమిషాల వరకు కూడా ఈ గ్రహణం 3 గంటలన్నర సేపు ఉన్నది కనుక సంపూర్ణమైన చంద్రగ్రహణం. కనుక ఇది ఏ ఏ రాశుల వాళ్ళకి ప్రభావం చూపిస్తున్నది అంటే కుంభరాశి వారికి, మీనరాశి వారికి ఎక్కువగా ఇది ప్రభావం ఎక్కువగా చూపిస్తున్నది. ఆ రాశి వాళ్ళు అప్పుడు ఆ కిరణాలు గట అంటే ఆ గ్రహణ కిరణాలు గట పడకుండా చూసుకోవాలి. అలాగే మిగతా రాశుల వాళ్ళు కూడా ఏమిటి చెయ్యాలంటే గ్రహణం పట్టేటప్పుడు స్నానం చెయ్యాలి, అలాగే విడిచిపెట్టేటప్పుడు కూడా స్నానం చెయ్యాలి. స్నానం చెయ్యకపోవడం వల్ల, పట్టినప్పుడు విడిపినప్పుడు స్నానం చేయకపోవడం వల్ల సంవత్సరం పాటు ఆ మైలు అనేది గ్రహణం శూల అనేది సంవత్సరం పాటు కూడా వాళ్ళ మీద ప్రభావం చూపిస్తుంది కనుక పట్టు విడుపు స్నానం అనేది చెయ్యాలి ఖచ్చితంగా. మిగతా రాశుల వాళ్ళు అందరూ కూడా ఈ జపం, తర్పణం, హవనం, దానం అనేది చేయడం వల్ల చాలా మంచిది. ఎందుకంటే రాహువు చంద్రుని మింగేస్తున్నాడు గనక చంద్రుని మింగేయకుండా రాహువుకి ఇష్టమైనవి మినుగులు గనక మినుగులు దానం ఇవ్వడం వల్ల నీకు ఇష్టమైన మినుగులు కదయ్యా, ఈ మినుగులు తీసుకొని ఆ చంద్రుడిని వదిలే అని చెప్పేయడానికే ఈ మినుగులు దానం ఇవ్వడం. అలాగే మరుసటి రోజు కుంభరాశి వాళ్ళు, మీనరాశి వాళ్ళు చేయవలసిన పని ఏంటి అంటే మరుసటి రోజు ఉదయం మీకు దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్ళి కేజింపావు మినుగులు, కేజింపావు బియ్యం, అలాగే ఒక రాగి గ్లాసులో పెరుగు వేసి చంద్రబింబం అర్ధచంద్రాకారంలో ఉన్నది కాకుండా పూర్తిగా చంద్రబింబం ఉండేది దానం ఇవ్వాలి. ఎందుకంటే ఇది సంపూర్ణ చంద్రగ్రహణం కనుక పూర్తిగా ఉన్నది చంద్రగ్రహణం దానం ఇవ్వాలి. అలాగే మీకు వీలుంటే ఏకవార అభిషేకం అనగా పాలు, పెరుగు, తేనె, నెయ్యి, పంచదార తీసుకొని వెళ్ళి, కొబ్బరికాయ తీసుకొని వెళ్ళి ఒకసారే నమ్మకం చెప్పించుకొని ఏకవార అభిషేకం చేయించుకోవడం వల్ల కుంభరాశికి మీనరాశి వాళ్ళ మీద ఎక్కువ ప్రభావం చూపిస్తున్నది కనుక ఆ ప్రభావం మీ మీద అంత చూపించకుండా ఉంటుంది కనుక ఆ శివాలయానికి వెళ్ళి ఏకవార అభిషేకం చేసుకోవాలి. కేజింపావు మినుగులు, కేజింపావు బియ్యం, అలాగే స్వామికి ఇష్టమైన జాకెట్ ముక్క అనగా సిమెంట్ కలర్ జాకెట్ ముక్క, ఒక తెల్ల తువ్వాలు, రాగి గ్లాసు, పెరుగు, అలాగే చంద్రబింబం పూర్తిగా ఉన్నది దానం ఇవ్వాలి. మిగతా రాశుల వాళ్ళందరూ కూడా ఈ దానం చేసుకోవడం వల్ల పెద్ద ప్రభావం అయితే ఏమీ లేదు కనుక ఈ కుంభరాశి వాళ్ళు, మీనరాశి వాళ్ళు మటుగా ఖచ్చితంగా ఈ దానాలు చేసుకోవాలి. అలాగే శివుడికి ఏకవార అభిషేకం అనేది చేసుకోవడం వల్ల చాలా మంచిది. హరి ఓం తత్సదు పరబ్రహ్మార్పణమస్తు.